శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు మనం జనరల్గా కథా ప్రయాణంలో పాటల పల్లకి శీర్షిక క్రింద ఆణిముత్యాల వంటి పాటల గురించి కానీ లేదా మంచి చిత్రాల గురించి కానీ మాట్లాడుకుంటూ ఉంటాము. ఆ క్రమంలో భాగంగా ఈ వారం 1953లో విడుదలైన బ్రతుకు తెరువు సినిమా విశేషాల గురించి, ఆ సినిమాలోని ఓ ఆణిముత్యమైన అందమే ఆనందం ఆనందమే జీవన మకరందం అనే పాట గురించి మాట్లాడుకుందాం. బ్రతుకు తెరువు చిత్ర విశేషాలకొస్తే చదువుకున్న వారికి కూడా ఉద్యోగం దొరకని పరిస్థితులు ఇప్పుడే కాదు, 70 ఏళ్ల క్రితమే ఉన్నాయి. నిరుద్యోగ సమస్యను వినోదం మాటున రంగరించి అనేక చిత్రాలు రూపొందాయి. అలాంటి ఓ సినిమా 70 ఏళ్ల క్రితమే పి. రామకృష్ణ దర్శకత్వంలో బ్రతుకు తెరువు పేరుతో తెరకెక్కింది. రామకృష్ణ భార్య భానుమతి అప్పటికే బహుముఖ ప్రజ్ఞాశాలి, ఆ రోజుల్లో టాప్ హీరోయిన్. అయితే ఈ సినిమాలో సావిత్రిని నాయికగా ఎంచుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు హీరోగా రూపొందిన బ్రతుకు తెరువు 1953 ఫిబ్రవరి 6న విడుదలైంది. ఏఎన్ఆర్ సావిత్రి జంటగా నటించిన తొలి చిత్రం ఇదే కావడం విశేషం. ఈ సినిమా తెలుగునాట మంచి విజయం సాధించింది. తర్వాత హిందీలో జీనేకి రాహ్ పేరుతో రీమేక్ అయింది. చిత్రమేమిటంటే మార్పులు చేర్పులతో రూపొందిన జీనేకి రాహును తెలుగులో మళ్లీ ఏఎన్ఆర్ హీరోగా భార్యాబిడ్డల పేరుతో పునర్నిర్మించారు. ఇంతకు బతుకు తెరువు కథ ఏమిటి అంటే, డిగ్రీ పాసైన మోహన్ రావు తన కుటుంబానికి ఆధారం. అతను ఉద్యోగం కోసం తంటాలు పడుతూ ఉంటాడు. తన సంసార నౌకను సాగించడానికి పెళ్లి కాలేదని అబద్ధమాడి జమీందార్ బాలాసాహెబ్ వద్ద ఉద్యోగం సంపాదిస్తాడు. ఇది తెలియని జమీందార్ కూతురు మీనా మోహన్ రావుపై మనసు పారేసుకుంటుంది. మోహన్ పంపిన సొమ్మును అతని అక్క కాజేస్తుంది. దాంతో మోహన్ తల్లి గొడవపడి మోహన్ భార్యాబిడ్డలను తీసుకుని పట్నం వస్తుంది. వారిని మోహన్ ఓ చోట పెడతాడు. అలాగే మోహన్ అక్క కోటమ్మ, ఆమె భర్త రామయ్య పట్నం వచ్చి భూషయ్య ఇంట్లో చేరతారు. జమీందారుకు ఈ భూషయ్యే మంచి మిత్రుడు. ఇది తెలిసిన మోహన్ జమీందారిచ్చే పార్టీలకు ఎగ్గొడుతూ ఉంటాడు. మోహన్కు తన కూతురు మీనానిచ్చి పెళ్లి చేయాలని జమీందార్ నిశ్చయిస్తాడు. ఆ రోజుల్లోనే లక్షల డబ్బు ఇచ్చి మోహన్ను తన అల్లుడిగా చేసుకోవాలనుకుంటాడు. అయితే మోహన్ అందరికీ నిజం చెప్పేసి అందరూ హాయిగా ఉండేలా ప్లాన్ చేస్తాడు. అయితే పరిస్థితులు తారుమారవుతాయి. మోహన్ వాటన్నిటినీ ఎదుర్కొని తన కుటుంబంతోనే ఉండటానికి నిశ్చయించుకుంటాడు. చదువుకున్న ఉద్యోగాలు దొరకని కారణంగా యువత పడే పాట్లను అందరూ అర్థం చేసుకోవడంతో కథ ముగుస్తుంది.
సంక్షిప్తంగా ఇది బ్రతుకు తెరువు సినిమా చిత్రకథ. ఎస్వి రంగారావు, జూనియర్ శ్రీరంజని, రేలంగి, సూర్యకాంతం ఇతర ముఖ్య పాత్రధారులుగా రూపొందిన ఈ చిత్రంలోనే సముద్రాల సీనియర్ అయిన రాఘవాచార్య తనయుడు సముద్రాల జూనియర్గా సుప్రసిద్ధులైన రామానుజాచారి రచయితగా పరిచయమయ్యారు. ఈ సినిమాల కోసం సముద్రాల జూనియర్ రాసిన అందమే ఆనందం పాట ఘంటసాల బాణీల్లో సూపర్ హిట్గా నిలిచింది. ఈనాటికి ఆ పాట జనాన్ని అలరిస్తూనే ఉండడం విశేషం. కోవెలమూడి భాస్కర్రావు నిర్మించిన ఈ చిత్రం మంచి విజయం సాధించింది. తమిళంలో భలేరామన్ పేరుతో ఈ సినిమాను డబ్బింగ్ చేయగా అక్కడ ఆదరణ చూరగొంది. మళ్లీ ఇదే కథను 1972లో తమిళంలో ఎంజీఆర్, కెఆర్ విజయ జంటగా నాన్యన్ పిరందేవు పేరుతో రీమేక్ చేయగా పరాజయం పాలైంది. ఇక ప్రస్తుతం మనం ప్రస్తావించుకోబోతున్న పాట విషయానికొస్తే అందమే ఆనందం ఆనందమే జీవన మకరందం అనే ఈ పాట ఈ బ్రతుకు తెరువు అనే చిత్రంలోనిది. అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి నటించిన ఈ సినిమాలో అందమే ఆనందం పాట తెలుగు సీమను చాలా కాలం పాటు ఉర్రూతలూగించింది. అప్పట్లో కుర్రాళ్లు, పెద్దాళ్లు తరచుగా ఈ పాటనే పాడుకోవడం ఫ్యాషన్గా ఉండేదట. తెరువు అంటే తమిళంలో వీధి, సందు అనే అర్థాలున్నాయి. మరో పదంతోనూ జతచేసి తెలుగువాళ్లు తెరువును ఉపయోగించరు, బ్రతుకుతో తప్ప. ప్రపంచంలో చాలా వైరుధ్యాలున్నట్టే రాజీపడే మనుషులు, రాజీపడని మనుషులు అనే మరో రెండు రకాల వాళ్ళుంటారు. మనుషుల్లో రాజీ ధోరణి దాచేసి అబద్ధాలతో జీవితం గడిపేసే వారి మనస్తత్వాన్ని ఆధారంగా చేసుకుని రూపొందించిన చిత్రమే ఈ బ్రతుకు తెరువు. బ్రతుకు తెరువు సినిమా వచ్చింది, నాకు బతుకు తెరువునిచ్చింది అంటూ ఈ గీత రచయిత సముద్రాల జూనియర్ చెప్పుకునేవారట. ఆయన అసలు పేరు సముద్రాల రామానుజాచార్యులు. సముద్రాల సీనియర్ కుమారుడే ఈ జూనియర్ సముద్రాల. ఆయన రాసిన మొట్టమొదటి పాటే పాపులర్ అయింది. ఈ పాటలో మరో విశేషముంది. ఇందులో ఇద్దరు ఇంగ్లీష్ కవుల ప్రఖ్యాతమైన కొటేషన్లు కనిపిస్తాయి. ఇంగ్లీష్ కవి కీట్స్ రాసిన పోయట్రీలోని ఒక వాక్యం "a thing of beauty is a joy for ever" అనే మాటకు యథాతథంగా కాపీలా ఉంటుంది అందమే ఆనందం. ఇదే పాటలో మరోచోట జీవితమే ఒక నాటకరంగం అనే వాక్యం ఉంది. అది షేక్స్పియర్ వాడిన మాట. All the world is a stage అనే మాటను గుర్తు చేస్తుంది. బ్రతుకుతెరువు సినిమాకి సంగీత దర్శకుడు జేవి రాఘవులైనా అందమే ఆనందం పాటకు ట్యూన్ ఇచ్చింది మాత్రం ఘంటసాల గారే అంటారు. ఆయన గళంలో ఈ పాట మధురాతి మధురంగా పలికింది. గీతాలకు శ్రావ్య గౌరవంతో పాటు కావ్య గౌరవాన్ని కూడా తెచ్చిపెట్టిన పాటల్లో అందమే ఆనందం పాటని చెప్పుకోవాలి. అందర్నీ ఎంతగానో ఉర్రూతలూగించిన ఈ పాట ఈ రకంగా సాగుతుంది. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం.
పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమపరాగం, ఒడిలో చెలి మోహనరాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన సారంగం, సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటకరంగం. భీంప్లాస్ రాగంలో స్వరపరచబడిన ఈ పాటని పాడుకోని వాళ్ళు, కంఠోపాఠం రానివాళ్లు ఆ రోజుల్లో దాదాపు అరుదనే చెప్పాలి. ఘంటసాల పాడిన ఈ పాటను తెరపై అక్కినేని నాగేశ్వరరావు అభినయించగా, మరో సన్నివేశంలో సావిత్రికి పీలీల ఇదే వరుసలో పాడిన పాట కొద్ది మార్పులతో ఇలా ఉంటుంది. జీవితమే అనురాగయోగం. ఆనాటి సినీ గీతాల్లో సంగీత సాహిత్యాలు పవిత్ర పూజా ప్రసూనాల వలె ఎంతగా గుబాళించి ప్రకాశించేవో చెప్పడానికి ఈ పాటే ఒక ఉదాహరణ. అంతేకాదు, ఓవైపు కవితా సుగంధాలు విరజిమ్ముతూ మరోవైపు కథాపరంగా పాడే పాత్రల వ్యక్తిత్వాలు, సన్నివేశానుగుణమైన రసపోషణ కూడా ప్రతిఫలింపజేసేవి. అందుకే భార్యాపిల్లలపై ప్రేమ కలిగిన కథానాయకుడు అక్కినేని మొదటి చరణంలో జీవితమే మధురానురాగం అంటాడు. వారికోసం చేస్తున్న ఉద్యోగాన్ని రక్షించుకోవడానికి పెళ్లి కాలేదని అబద్ధం చెప్పి ఆ బ్రతుకు తెరువును చూసుకుంటున్నాడు కాబట్టి రెండో చరణంలో జీవితమే ఒక నాటకరంగం అంటాడు. ఈ విషయం తెలియక అతనిపై ప్రేమను పెంచుకున్న మరో కథానాయిక సావిత్రి జీవితమే అనురాగయోగమంటూ మనసులోని మాటను బయటపెడుతుంది. జీవితానుభవ సారాన్ని కాచి వడపోసి పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయగలిగిన కవి రాసిన ప్రతి అక్షరం శిలాక్షరమైపోతుంది. ఆ శిలాక్షరాలను శిల్పంగా మలిచి ప్రాణప్రతిష్ఠ చేయగలిగిన ప్రతి స్వరం జీవస్వరమైపోతుంది. వీటన్నిటినీ ఈ పాట నిరూపిస్తుంది. అందుకే ఈ పాట ఇన్ని సంవత్సరాలైనా ఇంకా ప్రేక్షక శ్రోతల హృదయాలలో చెక్కు చెదరకుండా ఉంది. ఇక ఈ పాట గురించి సముద్రాల జూనియర్ ఏమన్నారు అంటే, 1957 బ్రతుకుతెరువు సినిమా వచ్చింది. అది నాకు బ్రతుకు తెరువునిచ్చింది. అందమే ఆనందం అన్న పాట నన్ను గేయ రచయితను చేసింది. దానికి ఓ చిన్న చరిత్ర ఉంది. ఆ పాట స్థానంలో ఓ పాట రాశాను. దర్శకుడు పి. రామకృష్ణారావు గారు, భానుమతి గారి భర్త గారికి అది నచ్చలేదు. మరో పాట ప్రయత్నించు అన్నారు. మ్యూజిక్ సెషన్ నుంచి అలాగే సినిమాకు బయలుదేరాను. సూర్యాస్తమయం అవుతోంది. పడమటి సంధ్యారాగంతో పాట ప్రారంభమైంది. పాటంతా వెల్లువలా ఓ 10 నిమిషాల్లో వచ్చేసింది. మర్నాడు ఉదయం 9 గంటలకి పాట ఘంటసాలకిచ్చాను. ఓ గంటలో ట్యూన్ చేయడం అయిపోయింది. 10 గంటలకి దర్శకుడు విని ఓకే అన్నాడు. 11 గంటలకి ఇంటికి వెడితే అప్పుడే వచ్చేశారేమిటి అని శ్రీమతి ఘంటసాల అడిగారు. పాట రాయడం, ట్యూన్ చేయడం, ఓకే అనడం అన్నీ అయిపోయాయి అని సగర్వంగా అన్నారు ఘంటసాల. ఎంత హాయిగా పాడాడు ఆయన ఆ పాట. అంత నిండుగా ఆ స్థాయిలో చెయ్యాలి అంటే అతనికే చెల్లు.
విన్నారుగా ఈ 1953లో విడుదలైన బ్రతుకు తెరువు సినిమా చిత్ర విశేషాలను. అదే సినిమాలోని అందమే ఆనందం ఆనందమే జీవితం మకరందం అనే పాట నేపథ్య విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో ముచ్చటైన సినిమా గురించి కానీ పాట గురించి కానీ విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.